అమ్మ, ఇప్పుడు మనకి కొన్ని బీజాక్షరాలు ఉంటాయి కదా, అయితే ఓం బీజాక్షరం యొక్క గొప్పతనం ఏంటి? అసలు ఓం అని మనం పలికితే మనకొచ్చే ఆ మనశ్శాంతి ఏంటి?
ఏమొచ్చినా రాకపోయినా ఓం అని అనుకుంటే చాలు, శాంతి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే కాస్త నిలకడగా కూర్చుని, ఒకసారి మనం అప్పుడప్పుడు డిస్టర్బ్ అవుతాం కదా, అలాంటప్పుడు కాస్త చక్కగా ఒక చోట స్థిరంగా కూర్చొని, ఎప్పుడు కూడా స్థిరంగా కూర్చుంటేనే మనసు కూడా చలించకుండా ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్, అవును.
మనం అల్లల్లాడిపోతూ ఉండకూడదు ఫిజికల్గా కూడా.
ఉమ్,
కనుక స్థిరంగా ఒక చోట కూర్చొని కళ్ళు మూసుకుని, అంటే చూసే దృశ్యం మనలో అలజడి లేపుతుంది.
ఉమ్,
మనం కదిలినా మాట్లాడినా, అంటే క కర్మేంద్రియాలు ఎటు తిరిగినా మనకి అలజడి వస్తుంది.
ఉమ్,
జ్ఞానేంద్రియాలు కాసేపు అన్నింటినీ కంట్రోల్ చేసి కాస్త కామ్గా ఉండండి అని చెప్పాలన్నమాట.
ఉమ్,
అన్నిటినీ పక్కకు పెట్టి మౌనంగా కాసేపు కూర్చుని కూర్చుని ఓం అనుకోండి చాలు, మనశ్శాంతి అదే వస్తుంది.
ఆ,
ఈ ఓం అనుకోవటం అనమాట. అంటే ఓం అనుకునే దాంట్లో శబ్దాలు ఎలా పలుకుతాయంటే ఆ ఊ మా అనే ఈ మూడు అక్షరాలు కలిస్తే ఓం ఏర్పడింది.
ఉమ్,
ఓ ఇక్కడ కొంచెం చూపిస్తున్నాను కానీ ఎంతసేపు మనం ఊపిరి బిగపట్టి ఓంకారం చెప్పగలం.
ఓ
ఊపిరి బిగపట్టడం అంటే దానంతట అది లోపల శ్వాస కదులుతూ ఉంటుంది, మనం పూర్తిగా ముక్కు మూసేయట్లేదు కదా.
అవును. ఉమ్,
బ్రేక్ లేకుండా అది చెప్పగలగటం అనేది ఒక సాధన చేస్తే మన లంగ్స్ కూడా బాగుపడతాయి.
ఉమ్, ఓహో.
లంగ్స్తో బాధపడే ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు కదా, కనుక ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి.
అవును. ఉమ్హు,
దీన్ని నిరంతరంగా చేయగలగాలి. చేస్తూ ఉంటే ఈ ఈ ఇప్పుడు ఓం చెప్పాక కాసేపు అయ్యాక ఒక రకం సైలెన్స్ వస్తుంది.
ఉమ్, ఆ,
అంటే అయిపోయాక ఆపుతాం కదా కాస్త.
ఉమ్,
ఆ ఈ ఓంలో ఉండేటటువంటి ఆ ఊమాయమో అమ్మవారి స్వరూపం అంటున్నారు.
ఉమ్,
ఉమాదేవి కదా ఆవిడ పేరు.
అవును.
ఆ ఊ మా కలిస్తే ఓం అవుతోంది.
ఉమ్,
చివరిలో ఉన్న నిశ్శబ్దమే శివస్వరూపం. అంటే ఇది శివశక్తుల ఇద్దరి కలయిక రూపమే ఓంకారం.
ఓ
ఇటు అమ్మవారు ఇటు అయ్యవారు ఇద్దరూ కలిసినటువంటి రూపము అక్షర రూపం ఓంకారం.
ఉమ్, ఆ,
ఈ ఓంకారానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే సృష్టిలో ప్రతిదీ కూడా అదే వైబ్రేషన్లోనే ఉంటుంది తెలియకుండానే.
ఉమ్,
ఈ మధ్య నాసా వాళ్ళు భూమి పరి పరిభ్రమిస్తున్నప్పుడు ఒక రకం సౌండ్ వస్తుందని గ్రహించారు.
అవును. అది ఓంలాగే వస్తుంది అని చెప్పారు.
మనం నాదం అది ఓంకారంలో ఉంది అని వాళ్ళే చెప్పారు.
హ్మ్.
ఇప్పటికీ అది ఆ వీడియోలు మనకి అందుబాటులోనే ఉంటాయి వింటే.
హ్మ్.
భూమి ఓం అంటే ఏదైనా ఒక వస్తువు మూవ్ అయితే శబ్దం వస్తుందిగా.
అవును.
కదులుతున్నప్పుడు శబ్దం లేకుండా కదిలేటటువంటివి ఉండవు కదా.
అవును.
శబ్దము కదలిక రెండు కలిసే జరుగుతాయి.
హ్మ్.
ఆ వచ్చేటటువంటి శబ్దం ఓంకారనాదం.
హ్మ్.
అంటే ఈ భూమికి ఆధారమైనది ఓంకారనాదం.
అవును.
సృష్టిలో మొట్టమొదట వచ్చిన నాదం ఓంకారనాదం.
హ్మ్.
అసలు ఆ అమ్మవారిని నాదంతోనే మనం పొందగలం.
హ్మ్.
కేవలం నాదమే, ఇంకేం లేదు. నా నారదుడు చేసేటటువంటిది నాదం.
హ్మ్.
నారాయణ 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 అనుకుంటూ ఉంటాడు, మహతి వీణ మీటుకుంటూ ఉంటాడు. ఒక నాదంలో చరిస్తూ ఉంటాడు ఆయన ఎప్పుడు.
హ్మ్.
నాదం చేస్తూ ఉంటే, నాదం అంటే ఏంటి? శబ్దమే ఒక రకమైన మ్యూజికల్ అన్నమాట అది. దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంది, దానికి ఒక రేంజ్ ఉంది, దానికి ఒక అంటే ఇంతవరకు ఆ శబ్దం వెళుతుంది అనే అవధి ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకే కొంతమంది తపస్సు చేస్తూ ఉంటే ఆ ఓంకారం ఎక్కువగా అయిపోయి ఆ ప్రదేశం అంతా కూడా వైబ్రేట్ అవుతుంది.
హ్మ్.
ఆదిశంకరుడు బద్రీనాథ్ దగ్గర జోషి మఠంలో తన ఆమ్నాయ పీఠం అక్కడ పెట్టుకున్నాడు.
హ్మ్.
ఆ పైన ఎక్కడ వెస్ట్ పూర్తిగా మనకి హిమాలయాల దగ్గర జోషిమఠ బందరి బద్రీనాథ్ దగ్గర ఉత్తరామ్నాయ పీఠం అక్కడ పెట్టుకున్నాడు.
హ్మ్.
అక్కడ ఒక కొండ గుహలో కూర్చుని ఆయన తపస్సు చేసుకున్నాడు.
హ్మ్.
ఆ కొండ గుహలో కూర్చుని ఆయన ఓంకారం చెప్పుకుంటే ఆ కొండ గుహ మీద ఓంకారం రాయబడిపోయింది.
ఓహ్! ఓన్లీ చెప్పినందుకే.
ఎంత పవర్ఫుల్లో ఆలోచించు.
హుహు.
ఇలాంటి ఓంకారాలు మనం చాలా చోట్ల చూస్తాం. ఓంకారేశ్వరం అని మధ్యప్రదేశ్లో ఒక శివాలయం ఉంది, అంటే జ్యోతిర్లింగ క్షేత్రం అది. ఈ ఓంకారేశ్వరంలో ఆ కొండ ఓంకారంలో ఉంటుంది, ఆ కొండ మీద ఓంకారం రాసినట్టు ఉంటుంది. సహజంగానే, ఎవరు పోయి చెక్కింది కాదు.
హ్మ్.
అంటే అక్కడ అంత ఓంకార శబ్దం నడుస్తూ ఉంటే సృష్టిలో ఆ ప్రాంతంలో ఆ ఓంకారం దాని మీద ప్రతిఫలించింది.
హ్మ్. ఓహ్!
అంతేకాదు, హిమాలయాల్లోనే బదరీ దాటి ఇంకా ముందరకు వెళితే అక్కడ ఒక పర్వతం పేరే ఓం పర్వతం.
హ్మ్. హ్మ్.
ఆ పర్వతం మీద ఉన్న గాడుల్లో మంచు కూ మంచి అచ్చులు పడిపోతూ ఉంటాయి కదా, అక్కడక్కడ మంచు అచ్చులు, మళ్ళీ కొండ అలా కనిపిస్తూ ఉంటుంది కదా, ఓంకార రూపంలో వచ్చింది.
హ్మ్. అవును. ఓహో!
హోల్స్ పడ్డాయి, అక్కడ మంచు అంతా ఓంకార రూపంలో పరుచుకొని ఉంటుంది.
నిజంగా అద్భుతం అది.
మంచు ఓంకార రూపంలో బద్రీనాథ్ కంటే వెనకాల, అక్కడ నరనారాయణ పర్వతాలు అంటారు, దాని వెనకాల ఓంకార పర్వతం ఉంది.
హ్మ్.
మంచుతో ఓం రాయబడి ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ? బద్రీ దగ్గర. ఇక్కడ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వరంలో రాయిలోనే ఓంకారం రాయబడింది.
హ్మ్.
బద్రీనాథ్ దగ్గర జోషిమఠ దగ్గర గుహ మీద ఓంకారంలాగా ఆకారం ఏర్పడింది రాయి మీదే.
హ్మ్. హ్మ్.
ఎంత ప్రత్యేకత ఓంకారం మరి.
అవును.
ఓంకారానికి అర్థం ఏమిటి అంటే, మనం ఎవరినైనా పిలిచేటప్పుడు ఓ అని పిలుస్తామా?
హ్మ్.
అలా అటువంటి సంబోధనకి పని వచ్చేటటువంటిది.
అవును.
ఎవరిని పిలుస్తున్నాం ఇక్కడ? దేవతలనే పిలుస్తున్నాం. కనుక ఏ మంత్రమైనా చెప్పేటప్పుడు ముందర ఓంకారం చెప్పుకొని చెప్తాం.
హ్మ్. అవును.
అంటే ఓం అనేది వాళ్ళ సంబోధనలాగా అయిపోయింది, వాళ్ళని పిలుస్తున్నాం.
హ్మ్.
ఏది చెప్పినా కూడా మొట్టమొదట ఓం అనే పదం పెట్టుకుని, అక్షరం పెట్టుకుని దాని నుంచి ముందరికి వెళ్తున్నాం.
హ్మ్.
దీంట్లో ఉండేటటువంటి నాదం మన శరీర ఆరోగ్యాన్ని బాగు చేయటమే కాకుండా వాతావరణాన్ని, మన చుట్టుపక్కల ఉన్న ఎన్వైరన్మెంట్ని కూడా బాగు చేస్తుంది అనేది ఇవన్నీ చెప్తున్నాయి.
హ్మ్.
లేకపోతే అక్కడ ఎలా ఓంకారాలు ఏర్పడుతున్నాయి?
హ్మ్. అవును.
కనుక మన చుట్టుపక్కల ప్రదేశంలో పొల్యూషన్ తగ్గాలంటే చక్కగా ఓంకారం జపించండి.
హ్మ్.
మీ మీ శక్తితో మీకు చేతనైనంత. లంగు పవర్ అని చెప్పా కదా, మన లంగు పవర్ని అనుసరించి ఎవరికి ప్రతి వారికి ఎవరి శక్తి వారిది కదమ్మా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రాముడు రామసేతువు కడితే కోతులు పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి వేస్తే ఉడతెళ్ళి ఇసుక జల్లింది.
హ్మ్.
ఎవరి శక్తిని బట్టి వారిది. కనుక మన చుట్టూ మనం చక్కగా మంచి నాదాన్ని ప్రతిధ్వనించేలాగా చేయాలి. మన చుట్టూ శాంతిని ప్రివైల్ చేయాలి.
హ్మ్.
అంటే శాంతిగా అందరూ శాంతంగా సుఖంగా హాయిగా సత్వగుణంతో ఉండాలి అంటే ఓంకారం చెప్పుకునేటటువంటి వాళ్ళలో అది ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్. ఓకే అమ్మ.
ప్రతిదానికి ఓంకారం లేకపోతే అసలు ఆ పని పూర్తి కానట్టుగా ఉంటుంది.
హ్మ్.
ఓంకారం చుట్టూ మొదలెట్టామంటారు, అవునా?
అవును.
ఏ పనైనా సరే చక్కగా అక్షరాభ్యాసంలో పిల్లల్ని కూర్చోబెడితే ఓం నమః శివాయ అని రాయిస్తున్నామా?
అవును.
ఏ ఎవరి చేతనైనా ఏం చెప్పుకున్నా పిల్లలకి చిన్నప్పుడు మాటలు నేర్పేటప్పుడు ఓం చెప్పు అని దండం పెట్టేస్తున్నామా?
హ్మ్. హ్మ్.
అటువంటిది ఓంకారం. అంటే ఓంకారం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరినీ కూడా వారికి ఒక రకమైన సుఖాన్ని, శాంతిని, ముక్తిని చూపించే మార్గం అది.
హ్మ్. అవును.
అలాగని అందరికీ వచ్చేస్తుందా అంటే రాదు. మనం ముందర నిలకడగా సిద్ధిగా కూర్చోవాలి కదా.
హ్మ్. అవును.
ముందరే చెప్పా కదా, స్థిరంగా కూర్చోవాలి. కాస్త అన్ని ఇంద్రియాల్ని కొంచెం కంట్రోల్ చేసి కాసేపు ఆగు, మీరు ఇంత యాజిటేటెడ్గా ఉండకండి, కాసేపు నన్ను కాసేపు స్థిరంగా నిలకడగా ఒక్క నిమిషం కూర్చొని ఇవ్వండి అని కూర్చోవాలి కదా. అది మనం చేయాలి. ఏమీ చేయకుండా రమ్మంటే ఏదీ రాదు.
అవును.
వండుకుందే అన్నం కూడా కంచంలోకి రాదు, అవునా?
హ్మ్. <chuckles> అవును.
వండుకో ఇప్పుడు కొనుక్కోవటం కూడా వచ్చిందనుకో వేరే విషయం. ఏదో ఒకటి చేస్తే కానీ కంచంలోకి రాదు.
హ్మ్.
కనుక ఇది చేసేటప్పుడు కాస్త నిలకడగా, కాస్త స్థిరంగా మనసు పెట్టి ఇష్టంగా చేస్తే ఆ ఓం మించినటువంటి శాంతి మంత్రం మరొకటి లేదు.
హ్మ్. ఓకే అమ్మ.